ఓం శాంతి. ఈరోజు మనం భస్మాసురుడు అనేటువంటి భయంకరమైనటువంటి రాక్షసుడి గురించి విందాం. భస్మాసురుడు చాలా అఖండ తపస్సు చేస్తాడు. ఎంతో అఖండ తపస్సుతో పాటు తన యొక్క దృఢత కూడా చాలా ఉంటుంది. దానికి భోలానాథుడైన నిరాకారుడైన శివుడు మెచ్చి వరం అడగమని అన్నారు. కానీ ఆ భస్మాసురుడు చాలా స్వార్థపరుడు కారణంగా అతడు ఏమని కోరుకుంటాడనంటే, నేను ఎవరి తల మీదైతే చెయ్యి పెడతానో వారు బూడిదగా అయిపోవాలని. అతడు అనుకున్నట్టుగానే ఆ వరం ప్రాప్తించింది. కానీ క్రూరుడైన భస్మాసురుడు స్వయం భగవంతుడైన శివుడు పైననే ఆ వరాన్ని ప్రయోగించాలనుకుంటాడు. అప్పుడు శివుడు ఏమీ చేయలేక విష్ణువు శరణు తీసుకోవాల్సి వచ్చింది. విష్ణువుకి భస్మాసురుడు యొక్క బలహీనత ఏంటో తెలుసు. మోహిని రూపాన్ని ధారణ చేసి నృత్యం చేస్తూ చేస్తూ భస్మాసురుడి వద్దకి చేరుకుంది. భస్మాసురుడు మోహిని రూపాన్ని చూసి మోహితుడయ్యాడు. తన వెనకాల పరుగులు తీశాడు. తన ఎదుట వెళ్ళి పెళ్లి యొక్క ప్రస్తావన తీసుకొచ్చాడు. మోహిని ఆ ప్రస్తావనని స్వీకరించింది. కానీ షరతు అనుసారంగానే అని చెప్పింది. ఒకవేళ నువ్వు కూడా నాలాగా సుందరమైన నృత్యం చేసినట్లయితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. భస్మాసురుడు సంతోషపడి మోహిని యొక్క నృత్యాన్ని కాపీ చేస్తూ ఉంటాడు. అందులో లీనమైపోతాడు. ఆ యొక్క భంగిమలు చూస్తూ చూస్తూ ఇతను కూడా చేయడంలో నృత్యం చేస్తూ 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 మోహిని తన యొక్క రెండు చేతుల్ని తిరిగి తన యొక్క తల మీద పెడుతుంది. భస్మాసురుడు నృత్యం చేయడంలో లీనమైపోయాడు. తన తపస్సు వరం గురించి మర్చిపోయాడు. తను కూడా మోహిని వల్ల తన రెండు చేతులు తన తల మీద పెట్టేశాడు. దాని పరిణామ స్వరూపం భస్మాసురుడు తనకు తానే బూడిదైపోయాడు. దీనికి ఆధ్యాత్మిక రహస్యం అంటే ఆధ్యాత్మిక భావన రాజయోగం ద్వారా మనం చాలా రకాల దివ్యశక్తులు, గుణాలు, భగవంతుడి నుండి చాలా ఆశీర్వాదాలు మనకి లభిస్తాయి. అలానే దివ్యశక్తిని ప్రాప్తించుకోవడం ఒక విషయం, ప్రాప్తించిన వరదానాలని సఫలం చేసుకోవడం, స్వరూపంలోకి తీసుకుని రావడం వేరే విషయం. కానీ మనము అహంకారము, క్రోధము, మోహము, కామం లాంటి వికారాలకు వశమైపోయినప్పుడు అన్నిటినీ పోగొట్టుకుంటాము. శ్రీమతం అనగా లభించిన అన్ని ఖజానాలను సరైన విధానంతో కార్య పెట్టినట్లయితే స్వయం తనకు తానే భస్మం చేసుకుంటాడు.